గాయత్రి విద్యానికేతన్లో యూకేజీ విద్యార్థుల కాన్వకేషన్ వేడుకలు. పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్లో ఈ విద్యా సంవత్సరంలో యూకేజీ పూర్తి చేసుకున్న విద్యార్థులకి కాన్వకేషన్ వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్ మాట్లాడుతూ విద్యా సంవత్సరం యూకేజీ తరగతిని చదివి వచ్చే సంవత్సరం ఒకటవ తరగతికి ప్రమోట్ అవుతున్న సందర్భంగా చిన్నారి విద్యార్థిని విద్యార్థులకి ప్రీ ప్రైమరీ విద్య పూర్తి చేసుకోవడం అనేది ఒక మధుర జ్ఞాపకంగా మిగిలిపోవాలనే ఒక వినూత్న ఆలోచనతో కాన్వకేషన్ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. విద్యార్థి జీవితంలో అతి ముఖ్యమైన ప్రీ ప్రైమరీ విద్య అనేది పూర్తి చేసుకుని ప్రైమరీ విద్య కూడా విజయవంతంగా చదివి పాఠశాలకి తల్లిదండ్రులకి గొప్ప పేరు తేవాలని కోరారు. అనంతరం విద్యార్థి విద్యార్థులకి కాన్వకేషన్ సర్టిఫికేట్లు ప్రదానం చేశారు. దీంతో చిన్నారులంతా ఒక కొత్త అనుభూతికి లోనయ్యారు. ఈ సందర్భంగా కొలిపాక శ్రేయాంశు, ఎస్ నిచ్చల, జంగపల్లి సహస్ర, వశిష్ఠ, అశ్వత్ జైన్ తదితర విద్యార్థులు ఇచ్చిన చిన్న చిన్న పదాలతో కూడిన ఉపన్యాసాలు అందరినీ అబ్బురపరిచాయి. విద్యార్థులు చేసిన నృత్యాలు చూపరులని ఆకట్టుకున్నాయి. విద్యార్థుల తల్లిదండ్రులు మాట్లాడుతూ తమ పిల్లలు ప్రీ ప్రైమరీ విద్య పూర్తి చేసుకోవడాన్ని ఒక వేడుకగా నిర్వహించి వారికి కాన్వకేషన్ సర్టిఫికెట్లు ప్రదానం చేసి పిల్లలకి ఒక మధుర జ్ఞాపకాన్ని మిగిల్చిన గాయత్రి విద్యానికేతన్ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కరెస్పాండెంట్ రజనీ శ్రీనివాస్, ప్రిన్సిపల్ విజయ్, రజీయుద్దీన్, శాంతాలక్ష్మి, ఆఫ్రిన్, సౌమిని, రాజమణి, నవీన్, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
వేదికను అలంకరించిన అతిథులకు, ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు, నా తోటి స్నేహితులకు నమస్కారాలు. ఈరోజు నా యొక్క తొలి దశ అభ్యాసాన్ని ముగించుకున్నందుకు నాకు సంతోషంగా ఉంది. గత మూడు సంవత్సరాలుగా నాకు సహకారం చేసినందుకు నన్ను కన్నబిడ్డలా చూసుకున్న ఉపాధ్యాయులను నా జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేను. నేను ఇకపైన కన్నవాళ్ళ కలలను సాకారం చేసినందుకు తగిన పునాది వేశారు. ఒక గొప్ప ముగింపు ఎప్పుడూ ఒక గొప్ప ఆరంభంతోనే మొదలవుతుంది. ఆ ఆరంభాన్ని నాకు తెలిపినందుకు కృతజ్ఞతలు. అమ్మ ఒడిని, నాన్న చెయ్యిని వదిలి మీ దగ్గరికి వచ్చాను. అమ్మ అమ్మ ప్రేమను, నాన్న భరోసాను రెండు కలిపి ఇచ్చారు. ఇన్ని రోజులు ఆలించి పాలించి లాలించి బుజ్జగించిన ఉపాధ్యాయులను, ఆయమ్మలను ఏమిచ్చి రుణం తీర్చుకోగలరు? మా చిరునవ్వులు తప్ప. ఇన్ని మా జీవితంలో ఉన్న ఉన్న తొలిమెట్టుకు మీ అందరూ తోడ్పడినందుకు కృతజ్ఞ మా కృతజ్ఞతలు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
Here to celebrate Graduation Day. I feel very happy.
I, I too participate in this celebration. I congratulate to all my dear friends. I love my all teachers. I hope their blessings always with me. Thank you.
We also done some activities and we celebrate special days such as Teachers' Day, Children's Day, Yoga Day, Colors Day, et cetera that make me grow mentally and physically. Thank you, my dear teachers, for making me bloom and grow. I love you, my dear teachers. My dear friends, today is our day. We all are going to first standard. Congratulations. Thank you. My name is Veronica. One Andhra Pradesh, two Arunachal Pradesh, three Assam, four Bihar, five Chhattisgarh, six Goa, seven Gujarat, eight Haryana, nine Himachal Pradesh, ten Jharkhand, eleven Karnataka, twelve Kerala, thirteen Madhya Pradesh, fourteen Maharashtra, fifteen Manipur, sixteen Meghalaya, seventeen Nagaland.
In our Gayatri Vidyanikethan, we are celebrating kinder graduation convocation ceremony. This ceremony is specially we are conducted to encourage the students and uh, to motivate the students. By conducting like these programs, the students may inspire and they will motivate by these programs to settle their goals and uh, to achieve how to achieve their go- uh, goals. Uh, previously, actually, the, the, this uh, graduation ceremony is conducted in the after completion of their graduation or po- post graduation only. By in this the age of uh, pre-primary only, why we are conducting to motivate the students, to inspire the students we are conducting. By this ceremony, uh, they will inspire and to get the uh, they are uh, getting their goals. They are, they are setting their goals. By this uh, ceremony, they will inspire. So uh, to motivate the students, we are conducted. Uh, the school education, the pre-primary education is very, very, very important. By this uh, upper kindergarten, they are completing the pre-primary education and they are entering into the first class. The first class and uh, L K G is com- U K G is completely different. Uh, to, uh, to show the this differentiate, we are uh, ce- celebrating this ceremony and we are congratulating each and every student, uh, those who are conducted, uh, those who are successfully completed their U K G. I wish you all the best, all the members.